Hello friends, hello, welcome back to our channel Rajshekar aruna vlogs. ఇది చిన్న మినీ వ్లాగ్ అనమాట. సో ఏంటి అని చెప్పేసి చూస్తున్నారా? చూస్తే మీరే షాక్ అయిపోతారు. ఇదైతే వేప చెట్టు అనమాట. వేప చెట్లు ఏం చేస్తున్నాం చూడండి ఒకసారి. వేప చెట్లు అయితే ఈతకల్లు ఈతకల్లు అయితే వస్తుందన్నమాట. చూడండి, వేప చెట్లు ఈతకల్లు వస్తుంది. అందుకని ఊరోళ్ళంతా అక్కడికి వెళ్ళి పూజలు అయితే చేసినారు చూడండి. అంటే బ్రహ్మంగారు చెప్పినట్టు వేప చెట్టులో ఈతకల్లు కూడా వచ్చిందనమాట. సో కొంతమంది అలాంటివి ఏం జరగలేదంటారు కదా. సో ఇప్పుడు రియల్గానే చూడండి, వేప చెట్లు ఈతకల్లు అయితే వచ్చింది. సో అందరూ పూజలు అయితే చేసినారు. మేము కూడా చూడ్డానికి అయితే అక్కడికి వెళ్ళాము. అంటే మా ఊరు పక్కలోనే, మా అక్క వాళ్ళ ఊర్లో. చూడండి ఒక్కసారి మీరు కూడాను. ఈత చెట్లో ఈతకల్లు రావడం అంటే మామూలు, కానీ వేప చెట్టులో ఈతకల్లు అయితే వస్తుందన్నమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అడ్రస్.